నియతం సంగరహితం ఆరాగద్వేషతకృతం అఫలాప్రేప్సనా కర్మ ఎత్తత్ సాత్వికం ఉచ్యతే. అంటే ఎటువంటి కర్మ అయితే సాత్విక కర్మ అవుతుంది, ఎటువంటి కర్మ అయితే మంచి పని, ఏ పని అయితే మంచి పని అవుతుంది అని చెప్పడం కోసం ఈ 4 లక్షణాలు ఉంటే మంచి పని అన్నారు. ఇది అసైన్ డ్యూటీ అయి ఉండాలి. కరెక్ట్ అయిన మన డ్యూటీ మనం పర్ఫెక్ట్గా చేయాలి. ఒక టీచర్ టీచర్ డ్యూటీ చేయాలి, ఒక పేరెంట్ ఒక తల్లి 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 డ్యూటీ చేయాలి, అమ్మ అన్నది ఆవు తల్లి తల్లి డ్యూటీ చేయాలి, స్టూడెంట్గా స్టూడెంట్ డ్యూటీ చేయాలి. ఎవరి డ్యూటీ సమాజంలో ఎవరి డ్యూటీ వాళ్ళు చేస్తేనే ఈ సమాజం ముందుకెళ్తుంది. అలాగే ఎవరి డ్యూటీ వాళ్ళు, అది కూడా ధర్మానికి అనుగుణంగా ఉండాలి. అంటే ధర్మాన్ని నిలబెట్టడం కోసం ఒక డ్యూటీ అన్నమాట. అది ఎటువంటి సెల్ఫిష్నెస్ ఉండకుండా ఉండాలి. నెక్స్ట్ ఆరాగద్వేష, రాగద్వేషాలు లేకుండా ఉండాలి. నాకు ఇది ఇష్టం అది ఇష్టం కాదు, ఇష్టమైన కష్టమైన ధర్మాన్ని పాటించి తీరాల్సిందే. ధర్మమైనటువంటి కార్యక్రమం చేయాలి. ఇష్టమని చెప్పి అధర్మమైనటువంటి కార్యక్రమం చేస్తే అది తప్పు అవుతుంది. కాబట్టి అది నియతం సంగ్రహితం ఆరాగద్వేషకృతం అఫలాపేక్షణ కర్మ, ఫలాపేక్ష లేకుండా చేసేటువంటి పని ఏదైతే ఉందో, అంటే అందరికీ మంచి జరుగుతుంది అనేటువంటి చేసే పని ఏదైతే ఉందో అది నిజమైనటువంటి మంచి పని అన్నమాట. ఎంత సులువుగా చెప్పారు. కాబట్టి మనం ఏ పని చేసినా ఈ యొక్క 4 నియమాలు ఉన్నాయో లేదో చూసుకుంటే మనకి మంచి ఫలితం లభిస్తుంది. అంటే మన జీవితం సార్థకమవుతుంది అన్నమాట. కాబట్టి మన జీవితాన్ని సార్థకం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి శాస్త్రం ఏది చెప్తుందో అది చేయాలి. మనకి ఏదో తోచింది చేసేస్తుంటే ఏమవుతుంది, జీవితం అంతా ఎక్స్పెరిమెంటల్గా సరిపోతుంది. కాబట్టి మనకి ఏదైతే కరెక్ట్ అని చెప్తున్నారో కరెక్ట్గా, అది కూడా భగవద్గీత అంటే భగవంతుడే డైరెక్ట్గా మనకి చెప్పారు. చెప్పిన అటువంటి విషయాన్ని మనం తప్పనిసరిగా పాటించి తీరాల్సిందే, మన జీవితాన్ని సార్థకత చేసుకోవాల్సిందే.